ఓకేనండి. గురు మనం ఈరోజు ఎన్టీపీసీలోను డిఎస్సి నెక్స్ట్ గ్రూప్ డిలో వచ్చేటువంటి ninth class ninth class base ninth class text బుక్లో ఉన్నటువంటి మెయిన్ టాపిక్స్, మనకు బిట్ వచ్చే ఏరియా, స్కోప్ ఉండే ఏరియా టాపిక్స్ అండి ఇవి. అందులో మొదటిది గురుత్వాకర్షణ. ఈ నియమం నుంచి తీసుకున్నది విశ్వ గురుత్వాకర్షణ నియమం, దాని యొక్క ప్రాముఖ్యత. తర్వాత గురుత్వ త్వరణము, అందులో గురుత్వ త్వరణాన్ని మనం జీతో సూచిస్తాము. అలాగే జీ విలువలో కలిగినటువంటి మార్పులు. నెక్స్ట్ అదేవిధంగా భారము, ద్రవ్యరాశి, వీటి మధ్య తేడా అడుగుతాడు. నెక్స్ట్ పీడనము, పాస్కల్ నియమము, అలాగే ఉ- ఉత్ప్లవనము నియమం. ఉత్ప్లవన నియమం ఎక్కడ నిత్య జీవితంలో ఎక్కడ ఉపయోగపడుతుంది మనకు? బేసిక్గా ఈ ఇటీవలి కాలంలో ఉపయోగించింది లైఫ్ సైన్స్ అడుగుతున్నాడు అనమాట. లివింగ్ సైన్స్, నిత్య జీవితంలో జరిగేటువంటి సందర్భాల్లో మాత్రమే ఫిజిక్స్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి అసలు ఈ గురుత్వాకర్షణ అనే పదాన్ని ఎక్కడ ఉపయోగించింది, ఎవరు ఉపయోగించింది అనే దాన్ని న్యూటన్ అండి. న్యూటను భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు, ఎలాగ సమవృత్తాకారంలో తిరుగుతాడు. ఆ తిరిగే ఎలా తిరుగుతాడో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉపయోగించేదే గురుత్వాకర్షణ నియమం. అది న్యూటన్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలా న్యూటన్ ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని అలా ఊరుకున్నారా? దాన్ని ఓన్లీ ఈ రెండింటికే, భూమికి చంద్రునికి మాత్రమే కాదు, విశ్వంలో విశ్వంలో అన్ని వస్తువులకి ఇది వర్తిస్తుంది అని చెప్పడానికి విశ్వ గురుత్వాకర్షణ నియమ నియమము దాని యొక్క ప్రాముఖ్యతను Henry Cavendish Henry Cavendish Henry Cavendish అనే శాస్త్రవేత్త దాని యొక్క ప్రాముఖ్యతను, దాని అది <clears throat> విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతం ఏ ఏ నియమాలకు వస్తుంది అనే వివరాలని చెప్పడం జరిగింది. అలాగే గురుత్వ త్వరణం, గురుత్వ త్వరణాన్ని మనం జీతో సూచిస్తామండి. జీ విలువ అనేది మనం ఒక <clears throat> వృత్తంలో వేసుకున్నట్లయితే ఇది భూమధ్య రేఖ, ఈ ధృవాలు, <clears throat> ఇవి మధ్యలో కర్కట రేఖ, మకర రేఖలు అనుకోండి. భూమధ్య రేఖ వద్ద భూమధ్య రేఖ వద్ద జీ విలువ ఎలా ఉంటుంది, ధృవాల వద్ద జీ విలువ ఎలా ఉంటుంది, నెక్స్ట్ భూమి నుంచి లోతుకు పోయే కొద్ది జీ విలువ ఎలా ఉంటుంది, భూమి నుంచి పైకి పోయే కొద్ది జీ విలువ ఎలా ఉంటుంది, వీటిపైన ఎక్కువ బిట్లు ఈ మధ్య ఎన్టీపీసీ, డిఎస్సి, ఈ మధ్య వచ్చే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా వాడు థియరీ ఓరియంటెడ్ అంటే కంటెంట్ ఓరియంటెడ్, మనకి ఎంత కంటెంట్ ఉందో అది చూసి ఇన్నాళ్ళు ఇంతకుముందు జీ విలువ ఎంత అలా చెప్పేవాడు అనమాట. సో ఏంటంటే అది. నెక్స్ట్ భారము ద్రవ్యరాశి, భారము ద్రవ్యరాశి వీటి మధ్య తేడా తేడా తేడాను మనం టెస్ట్ చేయడానికి అనమాట. భారం అంటే వస్తువు యొక్క వస్తువు యొక్క బరువు, ద్రవ్యరాశి అంటే వస్తువు యొక్క ఘనపరిమాణం. సో వాటి యొక్క ఘనపరిమాణం ద్రవ్యరాశి పైన బిట్స్, దాని యొక్క మ్యాథ్స్ బిట్లు కూడా అడుగుతున్నాడు అనమాట. పీడనము, పాస్కల్ నియమం, పీడనాన్ని ప్రమాణాలు పాస్కల్, పాస్కల్ నియమం, పాస్కల్ నియమం పైన ఎక్కువ ఓ నాలుగు సిద్ధాంతాలు ఇచ్చేసి లేకపోతే ఇలాగ ఒక సన్నివేశం ఇచ్చేసి ఇది ఏ నియమం, హైడ్రాలిక్ యంత్రాలు పనిచేసేది ఏ నియమం, లేకపోతే తక్కువ శక్తిని ఉపయోగించి ఎక్కువ పని జరిగే నియమం ఏది, పాస్కల్ నియమం జనరల్గా. అలాగే ఉత్ప్లవనము నియమం, ఉత్ప్లవన నియమం అంటే నిత్య జీవితంలో చాలా సందర్భాలు జరుగుతుంది.